నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్క సహోదరికి, ప్రతి ఒక్క సహోదరునికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన దేశంలో ప్రతి క్షణము, ప్రతిరోజు ఎంతో భయానకమైన సంఘటనలు జరుగుతూ ఉన్న పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. మన భారతదేశంలో ఒక్క వెస్ట్ బెంగాల్లోనే కాదు, ప్రతి ఒక్క చోట కూడా మరి ఎంతో భయంకరమైన పరిస్థితులు స్త్రీలపైన జరుగుతూ ఉన్నాయి, చిన్న పిల్లలపైన జరుగుతూ ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్నారు అని అంటేనే మరి భయపడాల్సిన రోజులు మనము ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం. స్త్రీలపైన జరుగుతూ ఉన్న క్రైమ్ రేట్లో భారతదేశము అన్నది చాలా ప్రథమ స్థానంలో ఉంది. ఎందుకనంటే అశ్లీలమైన దృశ్యాలు చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలని చూడట్లేదు, పెద్దవారని చూడట్లేదు, ముసలివారని చూడట్లేదు. ఎంతో భయంకరంగా మరి స్త్రీలైన వారు హింసను పొందుతూ ఉన్నారు, భయంకరమైన మారణకాండను అనుభవిస్తూ ఉన్నారు. ఈ దినాల్లో నిజంగా చిన్నపిల్లలు మనం స్కూల్కి పంపిస్తూ ఉన్నాం, చిన్నపిల్లల్ని కాలేజీకి పంపిస్తూ ఉన్నాం, మరి మన యొక్క బిడ్డల్ని బయటికి పంపిస్తూ ఉన్నాం. కానీ వారు సేఫ్గా ఇంటికి వస్తారన్న ఆలోచన కూడా మనం ఆలోచించడానికి అంతు చిక్కడం లేదు. ఎందుకనంటే అలాంటి రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అయితే మన పిల్లల్ని మనం చదివించాలి, కాలేజీకి పంపించాలి, స్కూళ్ళకు పంపించాలి అని అంటేనే కూడా భయంకరమైన మరి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాం. దయచేసి పిల్లలకి మనము జ్ఞానాన్ని బోధించాలి. ఈ దినాల్లో ఎంత భయంకరమైన రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హాస్పిటల్ సరైంది కాకపోతే మన బాడీలో ఉన్న పార్ట్స్ తీసివేసుకొని ఇల్లీగల్గా మరి వేరొక చోటికి రవాణా చేసి మనిషి యొక్క బాడీ పార్ట్స్ని, అంటే గుండె కానీ, లివర్ కానీ, కిడ్నీలు కానీ, తర్వాత బ్రెయిన్ కానీ ఇతర ప్రాంతాలకు ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేసి దాని ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు అని చెప్పి ఆమె ఆ యొక్క కాల్ రికార్డింగ్లో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా తన యొక్క డైరీలో కూడా రాసుకుంటున్న మాటలు ఏంటంటే, చివరిగా, అమ్మా నేను ఒక మంచి డాక్టర్గా కావాలి, నేను అనేక మంది పేదవారికి ఉచిత వైద్యాన్ని అందించాలని చెప్పి ఆమె తన యొక్క హృదయంలో ఉన్న ఆ ఆశను తన యొక్క డైరీలో రాసుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎంత బాధాకరమైన విషయం అంటే ఆ ఆశలు అడియాసలుగానే మిగిలిపోతూ వచ్చే తన యొక్క జీవితము ముగిసిపోతూ వచ్చింది. ఇప్పటికైనా దయచేసి ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాల్లో జాగ్రత్త కలిగి మీ యొక్క పిల్లల్ని మరి అప్రమత్తంగా జ్ఞానంతో పెంచాలని చెప్పి మనం దుర్దినాల్లో జీవిస్తూ ఉన్నాం. మరి ఎంతో భయంకరమైన చెడు దినాల్లో జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి అని చెప్పి మీ యొక్క కుటుంబం పట్ల, మీ యొక్క పిల్లల పట్ల బాధ్యత కలిగి మీ పిల్లల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకు విన్నపం తెలియజేస్తూ ఉన్నా. దయచేసి మరి ఆ యొక్క డాక్టర్ గారి కుటుంబం కొరకు, వారి తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయండి, వారి ఆదరణ కొరకు. మరి ఆ యొక్క కేసులో ఉన్న ప్రతి ఒక్క ముద్దాయి దొరికి వారికి దేవుని చేత న్యాయమైన శిక్ష విధించబడే విధంగా ప్రతి ఒక్కరూ ఆమె కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.